మేడే సందర్భంగా మదనపల్లి కార్మికులందరికీ ముందస్తు శుభాకాంక్షలు. రేపు మేడే. ప్రపంచ కార్మికులందరికీ మేడే దినోత్సవం రేపు కార్మికుల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. మదనపల్లిలో రేపు మేడే కార్యక్రమాలు మదనపల్లి బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఆఫీస్ దగ్గర కార్మికులు, మేస్త్రీలు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్మికులు అందరితో కలిపి ఈ ఇక్కడ సమావేశం నిర్వహించుకొని మేడే ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సమావేశంలో మదనపల్లి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా మదనపల్లిలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు, కార్పెంటర్లు, కమ్మి పని వాళ్ళు, టైల్స్ వాళ్ళు, పెయింటర్స్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన పని వాళ్ళు కూడా ఈ మేడే ప్రోగ్రాంలో పాల్గొని మేడేని విజయవంతం చేయాలా. ఈ మేడేకి మన కార్మిక ఆఫీసర్ ఇర్ఫాన్ సార్ గారిని, లేబర్ ఆఫీసర్ని పిలవడం జరిగింది. అలాగే మన సబ్ కలెక్టర్ను, ఎమ్మెల్యే గారిని, డిఎస్పిని, ఎంఆర్ఓ, కమిషనర్ అందరినీ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళకు సమయాభావం, వాళ్ళకు అనుకూలమైతే వస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళు వస్తే కార్మికులను ఉద్దేశించి మనకు మంచి సూచనలు, సలహాలు ఇవ్వమని మేము అడిగాము. వాళ్ళు స్పందించారు. కాబట్టి కార్మికులందరూ రేపు మేడే కార్మికుల పండుగ రోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ హాజరై మేడే ఉత్సవాలను జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.